Hi friends, welcome to my channel. ఏపీలో వారందరికీ ఉచితంగా బైకులు అయితే ఇస్తున్నారు. ఒక్కొక్క బైక్ ధర ఏకంగా లక్ష ఏడు వేల రూపాయలు. మరి ఇవి ఎవరికి ఇస్తున్నారు, వీటికి కావాల్సిన అర్హతలు ఏంటి అనే వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో ఒక నోటిఫికేషన్ మీకు అందుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ ప్రభుత్వం వాహనాలు అందించేందుకు టెండర్లు అయితే పిలిచింది. ఈ వాహనాలను సరఫరా చేసేందుకు విజయవాడకు చెందిన ఆర్ఎం మోటార్స్ అనే సంస్థకు టెండర్లు దక్కించుకుంది. ఈ సంస్థ హీరో కంపెనీ మోటార్ వాహనాలను ఇవ్వనుందండి. ఈ వాహనాలు వన్ ట్వంటీ ఫైవ్ సీసీ సామర్థ్యం కలిగి ఉంటాయి. ఒక్కొక్క వాహనం ఖరీదు లక్ష ఏడు వేల రూపాయలు అయితే ఉంది. కూటమి ప్రభుత్వం వీటిని వంద శాతం రాయితీతో దివ్యాంగుల కోసం ఉచితంగా మూడు చక్రాల వాహనాలు అందజేస్తుంది. రెండు వారాల్లో బిడ్ ఫైనలైజ్ కమిటీ ఆమోదం తర్వాత లబ్ధిదారుల ఎంపిక కోసం దివ్యాంగుల సంక్షేమ శాఖ దరఖాస్తులు అయితే స్వీకరిస్తారు. ఇక రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి ఒక్కొక్క నియోజకవర్గానికి పది మంది చొప్పున మొత్తం వెయ్యిన్ని ఏడు వందల యాభై మందికి వాహనాలు ఇవ్వాలని అధికారులు అయితే భావిస్తున్నారు. డిగ్రీ ఆ పైన చదువుతున్న విద్యార్థులు, అలాగే స్వయం ఉపాధి రంగంలో కనీసం ఏడాదికి పైగా ఉన్న వారికి ఎంపికలో ప్రాధాన్యం అయితే ఇస్తారు. పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ల మధ్య వయసు అయితే ఉండాలి వీళ్ళకి. అలాగే ఆదాయం పరిమితి వచ్చి మూడు లక్షల లోపు అయితే ఉండాలి. ఇక డెబ్బై శాతం నుంచి అంతకంటే ఎక్కువ వైకల్యం ఉన్నవారు దీనికి అర్హులు అనేసి చెప్తున్నారు అధికారులు. అంతేకాదు వారికి సొంత వాహనం కూడా ఉండకూడదు అనేసి చెప్తున్నారు. గతంలో ఇలాంటి వాహనాలు తీసుకొని ఉండొద్దు. ఒకవేళ గతంలో దరఖాస్తు చేసుకున్న వాహనం మంజూరు కాకపోతే మళ్ళీ కొత్తగా అయితే దరఖాస్తు చేసుకునేందుకు అర్హులు అనేసి అంటున్నారండి అధికారులు. ఇక జిల్లా మెడికల్ బోర్డు వారు ఇచ్చిన సదరం ధృవపత్రము, అలాగే ఆధార్ కార్డు, ఎస్ఎస్సి సర్టిఫికెట్, ఇక ఎస్సీ ఎస్టీ అయితే కుల ధృవీకరణ పత్రము, దివ్యాంగులు పూర్తి ఫోటోను పాస్పోర్ట్ సైజులో అయితే ఉండాలి. ఆదాయ ధృవీకరణ పత్రము అంటే ఈ ఆదాయ ధృవీకరణ పత్రం వచ్చి ఒకటి ఒకటి రెండు వేల రెండు అదే రెండు వేల ఇరవై రెండు తర్వాత తీసుకొని ఉండాలి. ఇక బెనఫైడ్ సర్టిఫికెట్ అంటే విద్యార్థి అయితే బెనఫైడ్ సర్టిఫికెట్ కూడా తీసుకొని ఉండాలి. వీటితో పాటుగా ముందుగా ఎటువంటి వాహనం తీసుకోలేదు అనేసి మరియు అలాంటి వివరాలు సరిగ్గా ఇస్తున్నట్లు సెల్ఫ్ డిక్లరేషన్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అర్హత ఉన్న వాళ్ళు దరఖాస్తు చేసుకోవచ్చని అధికారులు అయితే తెలుపుతున్నారండి. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.